నిజంగా అండి, నేనైతే మళ్ళీ జన్మలో బయటికి పోతా అనుకోలేదు. అట్లాంటిది బయటికి పోయి వచ్చినా అంటే నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది.
జన్మలో మళ్ళీ నుంచొని నడుస్తా అనుకోలేదు, ఇప్పుడు నడిచారు.
నుడుస్తా నడుచుడు కాదు, అసలు బయటకు పోతా. బయట ఆల్రెడీ ఒక టెస్ట్ చేసుకొని వచ్చిన బయటికి పోయి, అంటే ట్రావెలింగ్.
అందరు కుర్చీలో కూర్చోలేకపోయిన వాళ్ళు ట్రీట్మెంట్ అయిన వన్ మినిట్లో మీరు లేవండి అంటే ఇలా లేచిన ఆశ్చర్యపోతున్నారు అందరూ.
Hi, hello and welcome to Sravana health tips. ఈరోజు మనతో పాటు ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ వెంకన్న గారు ఉన్నారు.
ఆరోగ్య అభిమానులందరికీ నమస్కారం. నా పేరు టి వెంకన్న. నేను ఆక్యుపంచర్, ఆయుర్వేదం, నేచురోపతి ప్రాక్టీషనర్ని.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నేను తార్నాక నుండి వచ్చానండి.
ఎలాంటి పరిస్థితిలో ఇక్కడికి వచ్చారు?
నేను ఇంకా నేను ఎందుకు పనికిరాను అనుకున్న స్టేజ్లో వచ్చాను.
అవునా? ఇప్పటికి ఎన్ని ఎన్ని సెషన్స్ ఉన్నారమ్మా?
త్రీ.
ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది.
సార్ ఎలా చూస్తున్నారు మిమ్మల్ని?
సార్ బాగా చూస్తున్నారు. మేమే సార్ను విసిగిస్తున్నాం అంతేగాని వచ్చి
అలా అని కాదు,
అంతకంటే ఏం లేదు. చాలా బాగా చూస్తున్నారు.
మీ ప్రాబ్లం ఏంటమ్మా? ప్రాబ్లం
నాకు L four L five thoracic spondylitis అన్నీ ఉన్నాయి. మోకాళ్ళు మొత్తం గుజ్జరిగిపోయింది, ఆపరేషన్ చేయాలన్నారు. ఎంక్వైరీ చేసుకొని నాకు ఇది కొంచెం నచ్చింది సార్ ఉంది ట్రీట్మెంటు, అందుకని వచ్చాను ఇక్కడికి. వచ్చినందుకు చాలా మంచి రిజల్ట్ ఉంది.
ఎలా ఎలా తెలుసమ్మా సార్?
నేను యూట్యూబ్లో చూశాను,
యూట్యూబ్లో చూసి వచ్చారు.
వచ్చాను.
వచ్చినందుకు మీరు సాటిస్ఫై అయినా?
Satisfy, hundred percent satisfy.
మీకు ఫీజు ఎట్లా తీసుకున్నారమ్మా?
ఫీజు చాలా తక్కువ. ఈ ఫీజుకి వైద్యం చేసుడు అంటే ఆ సార్కి పొద్దున్న లేచి దండం పెట్టాలి. నిజమండి.
ఇప్పుడు మీకు నడుస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నేను రోజు పొద్దున్న లేచి ఆ సార్ని ఒకసారి గుర్తు చేసుకుంటున్నా, కాళ్ళు ఇచ్చిర్రు మళ్ళీ నాకు ఇంకోసారి అని. మా తార్నాకలో మా ఇంట్లో షాప్ ఉంటది, షటరు, అది ఇద్దాం ఇస్తా సార్ మీరు వారానికి ఒక రోజు రండి అని చెప్తున్నా.
మా ఏరియాలో కూడా సేవ చేయండి.
మా ఏరియాలో కూడా పేషెంట్లు అంటే పేషెంట్లు ఉన్నారు.
మీరు ఇంకా పేషెంట్లు ఎవరైనా తీసుకొస్తారా?
ఆల్రెడీ ఏమొచ్చింది, ఇంకో నలుగురు వచ్చిర్రు తార్నాక నుంచి మొన్న మొన్న. ఇంకా చాలా మంది వస్తారు.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు
దండయాత్ర సార్ మీద పేషెంట్లది.
ఇప్పుడు మీరు బాగా నడవగలుగుతున్నారు. ఇందాక మీరు నడిచినప్పుడు చూసాము.
ఆ నడవగలుగుతున్నా అండి.
మీరు వచ్చినప్పుడు, ఇంతకుముందు వచ్చినప్పుడు అలా నడిచేవాళ్ళ?
ఆహా లేదు, అలా నడుచు నేను ఇంగ్లీష్ వైద్యానికి ఎళ్ళాను.
మీరు ఇంతకుముందు ఎక్కడ వైద్యం చేయించుకున్నారా?
అన్నీ అయిపోయింది. పంచకర్మ దానికెళ్ళాను. పంచకర్మ కాడికెళ్ళినంక ఏదో ఇట్లా లేషి వండుకొని తిని ఇట్లా కూసో వస్తది అనిపిచ్చింది. ఇంతే నా లైఫ్ అనిపిచ్చింది. ఇక్కడికొచ్చినంక మాత్రం పరుగులు పెట్టొచ్చు అనిపిచ్చింది. నిజంగా అండి. నేనైతే మళ్ళీ జన్మల బయటికి పోతా అనుకోలేదు. అట్లాంటిది బయటికి పోయొచ్చినా అంటే నాకు చాలా స కాన్ఫిడెన్స్ వచ్చింది.
జన్మలో మళ్ళీ నుంచొని నడుస్తా అనుకోలేదు, ఇప్పుడు నడిచారు.
నుడుస్తా నడుచుడు కాదు. అసలు బయటకు పోతా. బయట ఆల్రెడీ ఒక టెస్ట్ చేసుకొని వచ్చిన బయటికి పోయి. అంటే ట్రావెలింగ్.
ఇంకా ఇలా నడవటానికి లేదు అన్న టైంలో ఇక్కడికి వచ్చి ఇప్పుడు నడుస్తున్నారు.
ఆ! నడుస్తున్నా ట్రావెలింగ్ చేసి అట్లా.
ట్రావెలింగ్ కూడా చేసి వచ్చింది.
సార్ ఇప్పుడు మేడం మాట్లాడారు కదా, మీ ఏమవుతారండి మీరు?
హ్మ్. నేను వాళ్ళ హస్బెండ్ అండి.
అది సార్ ఇప్పుడు మేడము చెప్పారు నేను నడవలేని పరిస్థితిలో ఇక్కడికి వచ్చాను, నిజమా అండి?
హ్మ్. ఆ! ఆ! నిజమే. నేనేగా తీసుకొచ్చింది. ఆ కాలు ఇక్కడ అక్కడ ఇటు ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చుకుంటూ.
ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం అట్లా నడుస్తుంటే?
కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. మళ్ళీ పీటీ ఉష అయ్యేలాగా ఉన్నట్టున్నది అనుకుంటున్నాను.
సార్ మీకు ట్రీట్మెంట్ బాగా చేశారా?
ఆ! బాగా చేశారండి. నిజంగా అద్భుతం. సార్‌నైతే ఆయన ఓపికను అసలు ఇక ఏమనాలో నాకు
నేను ఓపిక
ఆ! Very good.
ఏమన్నా ఫుడ్ ఏమన్నా మీకు పచ్చం లాంటి అలాంటివి ఏమైనా చెప్పారా, లేకపోతే మామూలుగానే తగ్గిందా?
ఆ! మామూలుగానే తగ్గిందండి.
జనరల్‌గానే
మామూలుగానే తగ్గింది. వేరే అటువంటిది ఏం చెప్పడం లేదు ఎవ్వరికి.
వాళ్ళు
కానీ కొంచెం ఫుడ్డు కొంచెం తగ్గించుకొని తినమంటే
అంతే తప్ప పథ్యం చేయండి
న్యాచురల్
లేదు అట్
ఇలా ఉండండి,
న్యాచురల్.
అదేం లేదు.
న్యాచురల్గా తగ్గింది తగ్గింది.
న్యాచురల్‌గా అంతే.
ఇంకా కఠినమైన నియమాలు నిబంధనలు ఏం చెప్పారు?
ఇప్పుడు అక్కడ అక్కడ తగ్గడం కాదండి. ఇక్కడ సార్ ట్రీట్మెంట్ అయి అయిన వన్ టూ మినిట్స్‌లోనే దాని ఎఫెక్ట్ తెలుస్తూనే ఉంది.
చూసారు ఇప్పుడు మేడం నడుచుకుంటా నేను పరిగెత్తేస్తానని చెప్పి అంటున్నారు.
ఆ! ఒక మేడం గారు మిగతా పేషెంట్లు కూడా వాళ్ళు చూస్తుంటేనే ఆశ్చర్యపోవాలి, ఆశ్చర్యపోతుంది. అదివరకు కుర్చీలో కూర్చోలేకపోయిన వాళ్ళు ట్రీట్మెంట్ అయిన వన్ మినిట్‌లో మీరు లేవండి అంటే ఇలా లేచిన ఆశ్చర్యపోతున్నారు అందరూ. నేను ఫస్ట్ సెకండ్ థర్డ్ది నేను ఫస్ట్ సెకండ్ వాళ్ళని చూశాను. వేరే అతను వేరే బోయినపల్లి నుంచి వచ్చారు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళు. వాళ్ళు అంటున్నారు, అదేం సార్ నాకు ఇది ఆశ్చర్యం, నేను ఎట్లా నిల- నిల- నిలబడుతున్నాను నాకే అర్థం కావడం లేదు, వెరీ సంతోషం అని చెప్పారు వాళ్ళు.
మీకైతే చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీ అండి.
బయట హాస్పిటల్కి టాబ్లెట్లకి ఎక్కువ అయిపోయి
అబ్బో అది దానికి దీనికి పొంతన లేదు. వ- మా కాలనీలో వాళ్ళకు కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ చెప్పాను, వాళ్ళు కూడా లైన్కు వెయిటింగ్ ఉన్నారు.
చేపించి అన్నీ తిరిగి.
ఇప్పుడు మేడం నడవటం చూసి వాళ్ళు కూడా
ఆ, మేము చెప్తేనే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఈమెను చూసి అందరూ ఇన్స్పైర్, అందరూ వచ్చారు, వాళ్ళు లైన్ కట్టేలాగా ఉన్నారు ఇక్కడికి.
ఇందాక మీరు చూసిన మేడం చాలా క్రానిక్ పెయిన్స్ తోటి మన దగ్గరికి వచ్చారు. నడవలేని స్థితి. మేడం నడక కూడా అసలు అడుగులు వేయడం కూడా కష్టంగా ఉండేది. అలాంటి స్థితిలో మన వీడియోని చూసి ఇక్కడికి వచ్చారు. ఆ మేడం సెకండ్ సిట్టింగ్లోనే దాదాపు సెవెంటీ పర్సెంట్ క్యూర్ అయ్యారు. సెవెంటీ కంటే ఇంకెక్కువ ఎబో ఎక్కువగా క్యూర్ అయ్యారు. ఇప్పుడు నడవగలుగుతున్నారు, అలాగే ప్రయాణాలు కూడా చేయగలుగుతున్నారు. బయటికి పోలేని పరిస్థితి నుంచి ఇప్పుడు ప్రయాణాలు కూడా చేసే పరిస్థితికి ఆ మేడం వచ్చారు. తనకి చేసినటువంటి ట్రీట్మెంట్ ఓన్లీ ఆక్యుపెంచర్ ట్రీట్మెంట్ మాత్రమే చేసాం. మిగతా వేరే అంటే ఆక్యుపెంచర్ ట్రీట్మెంట్ మాత్రమే చే చేసాము. అలాగే డైట్ రాసిచ్చాము. ఈ రెండింటి ద్వారా ఆ మేడం దాదాపు సెవెంటీ పర్సెంట్ క్యూర్ అయ్యారు. మేడం మేజర్ ప్రాబ్లం మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అలాగే బ్యాక్ పెయిన్, ఈ స్పైన్ ప్రాబ్లం కూడా ఉంది madam. L four L five తర్వాత స్పైన్ ప్రాబ్లం ఉంది. అనేక రకాల హాస్పిటల్ తిరిగారు, చాలా చోట్ల ప్రయత్నం చేశారు, డబ్బులు ఖర్చు పెట్టినా సాధ్యం కాలేదు ఆ నొప్పులు నయం కావడానికి. అలాగే పంచకర్మ కూడా వెళ్ళి వచ్చారు. ఇక లాస్ట్కు మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా నొప్పులు తగ్గాయి మేడం, చాలా క్యూర్ అయ్యారు, చాలా హ్యాపీగా ఉన్నారు. మా క్లినిక్ వచ్చేసి హైదరాబాద్ ఎర్రగడ్డలోని సిటీ మోడల్ స్కూల్ పక్కన ఉన్నది ఎర్రగడ్డలో. ఇంకొక ల్యాండ్ మార్క్ వచ్చేసి Don Bosco school, Motinagar Don Bosco school కూడా నియర్ బై ఉంటుంది. ఎవరైనా ఈజీగా రావచ్చు. ఒకవేళ ఎవరైనా మెట్రోకి వస్తే మెట్రో స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ బోరబండ వెళ్ళే ఆ సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఆ ఆటో ఎక్కి గౌతమ్ పురి కాలనీ అని పెద్ద అసోసియేషన్ బోర్డు ఉంటుంది, ఆర్చి ఉంటుంది. అక్కడ దిగితే కూడా మీకు ఒక రెండు అడుగుల ముందు లోనకి వస్తే క్లినిక్ ఉంటుంది. అలాగే మా phone number eight seven nine zero triple nine three two seven. ఈ ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేసి ముందు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, లేదా మేము పలానా రోజు వస్తున్నాం ఉంటారా లేరా అనేటువంటి సమాచారం కూడా మీరు కనుక్కోవచ్చు. లేదా మీరు దిగిన తర్వాత మీకు ఏదన్నా కన్ఫ్యూజ్ అయినా లేకపోతే అడ్రస్ కోసమైనా మమ్మల్ని ఈ నెంబర్కు సంప్రదించవచ్చు.
Thanks అండి వెంకన్న గారు, మీ విలువైన సమయం కేటాయించినందుకు.
ఆరోగ్యాభిమానులారా, sravana healthtips YouTube ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఆ వీడియో నచ్చితే మీకు పది మందికి షేర్ చేయండి. ఈ విషయాల్ని అంటే మీకు తెలిసిన విషయాల్ని అంటే మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకున్నటువంటి విషయాల్ని మీ మిత్రులు స్నేహితులతో కూడా పంచుకోండి.
Please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.